హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ముందుగా ఫ్రెండ్స్, ఈరోజున ఇక్కడ
హ్యాపీ sunday అండి.
వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా కూడా తీవ్రమైన ఎండ కాసింది. అయితే ఇప్పుడే వర్షం, చిన్న చినుకులు, చిన్న జల్లు పడుతుంది ఫ్రెండ్స్.
చిన్న చినుకులు,
నాకు చాలా సంతోషం వేస్తుంది కొంచెం, ఎందుకంటే ఈ తీవ్రమైన ఎండలకి ఈ విధంగా వర్షం పడితే కొంచెం ఉపశమనంగా ఉంటుంది కదా, చల్లదనం వస్తుంది కదా.
అంటే ఈ ఎండలు పెరగటానికే వాన పడవచ్చండి ఒక్కోసారి.
అందుకే కొంచెం మాకు బాగా అనిపిస్తుంది ఈ ఎండలు కాసేపు ఉంటే. మరి ఈ అంత బాధపడతాము, ఈ వర్షం కాసేపు పడ్డా కానీ అంత సంతోషం అనిపిస్తుంది.
రెండు చినుకులైనా ఆనందాన్ని ఇస్తాయి కదండి.
అవును, చల్లదనం కాస్త వస్తుంది కదా ఫ్రెండ్స్. మరి మీ అందరూ కూడా మా ఛానల్ని ఇంకా ఆదరిస్తారని ప్రోత్సహిస్తున్నారు.
మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ బంధుమిత్రులకి మన ఛానల్ని పరిచయం చేయండి friends. Happy Sunday to all of you.
Thank you friends.
Hi friends, వర్షం పడుతుందండి చక్కగా. ఎండకి కొంచెం వేసవి తాపం తీరినట్టు ఉంటుంది. ఫ్రెండ్స్ బాగున్నారా అండి? ఈరోజు Sunday roju chicken కర్రీతో భోజనం అండి. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you to all.